Hi friends, welcome to Nandu Life Style Vlogs. ఈరోజు వచ్చేసి ఇంజన్ to ట్రాలీ సెట్ మొత్తంతో అయితే మీ ముందుకు అయితే వస్తున్నాను ఫ్రెండ్స్. తక్కువ అంటే తక్కువ ధరలో. ఇంజన్ వచ్చేసి రెండు వేల ఇరవై model Swaraj X M eight four three. Super అంటే సూపర్ ఇంజన్ అయితే, కండిషన్ అయితే మస్త్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, పంపు ఎక్కడ లీకేజ్ కూడా లేదు, ఎలాంటి డౌట్స్ అయితే లేదు. ఒకసారి టైర్ వేసి కూడా మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంజన్ కండిషన్ ఎట్లా ఉందో ఒకసారి మీరైతే చూసుకోవచ్చు. నాలుగు టైర్లు కూడా కొత్తవి ఫ్రెండ్స్, చూసుకోండి. ఎలాంటి డ్యామేజ్లు అయితే ఎక్కడేమైతే లేవు. బండి అయితే ఇరవై మోడల్, వేరే కండిషన్ అయితే, మాన్యువల్ స్టీరింగ్ సూపర్ అంటే సూపర్ కండిషన్ అయితే ఉంది, మీరు చూసుకోవచ్చు. లొకేషన్ వచ్చేసి తెలంగాణ సూర్యాపేట కోదాడ పక్కన ఉంటుందండి. ఒకసారి మీరు మొత్తం అయితే చూడండి, ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు కూడా అర్థమవుతుంది. ఇంజన్ ఉంది, ట్రాలీ ఉంది, కల్టివేటరు, ఆఫీసులు, గొర్రు మొత్తం అయితే ఉంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. సింగిల్ బుక్ అండి ఇది, మంచి ఎక్కడ డ్యామేజ్లు కూడా లేవు, పేపర్స్తో సహా ఉంది, చూసుకోగలరు. చూసుకోండి, కల్టివేటర్ ఉంది, గొర్రు ఉంది, ఆఫీసులు ఉంది. కొత్త కొన్ని రోజులు వాడింది కాబట్టి కొంచెం ఆఫీసులు అయితే కొత్తవి ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. యూజ్ అయితే అయితే ఫ్రెండ్స్. చాలా వరకు చాలా మంది అయితే అడుగుతున్నారు అన్న సెట్ సెట్ తోటి కావాలని, వాళ్ళ కోసమే తెచ్చానండి. కేవలం ఐదు లక్షల యాభై వేలు మాత్రమే, ఫిక్స్డ్ అయితే కాదు ఫ్రెండ్స్. చూసి అయితే మాట్లాడదాం, కావాలనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి ప్లీజ్. అనవసరమైన కాల్స్ చేయకండి, టైంపాస్ కాల్ చేసి ఇబ్బంది పెట్టకండి ఫ్రెండ్స్. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. నేను కూడా నెంబర్ అయితే ఇస్తున్నాను. సూర్యాపేట తెలంగాణ మాది, కోదాడ పక్కన అయితే ఉంటుందండి. సెట్ తోట అయితే ఉంది, ఎలాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. డైరెక్ట్ మీరు నడుపుకోవాల్సిందే, ఇక ఎట్లాంటి ఇబ్బంది లేదు. ట్రాలీ కూడా కొత్త trolley, heavy trolley, Vizag heavy.